ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 7 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. స్నేహితులు, సహచరుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఆర్థికంగా లాభదాయకమైన సమయం ఇది. వ్యాపారాల్లో కొత్త అవకాశాలు, అనుకోని లాభాలు రావచ్చు. కుటుంబంతో గడిపే సమయం ఆనందాన్ని, మానసిక ప్రశాంతతని ఇస్తుంది. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొందరికి ట్రావెల్ అవకాశాలు ఉంటాయి. అవి కూడా ఫలప్రదంగా మారుతాయి. భవిష్యత్తు ప్రణాళికల్లో జాగ్రత్త అవసరం, ఎందుకంటే కొన్ని పరిస్థితులు త్వరగా మారవచ్చు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది, కానీ పని ఒత్తిడి కారణంగా కొంత అలసట అనిపించవచ్చు. మీ ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయి. అలాగే అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. దేవిని ఆరాధించడం మరియు దాన ధర్మాలు చేయడం ద్వారా శాంతి, విజయాలు పొందవచ్చు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.